ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్పై రిలీజ్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఇవాళ హైదరాబాద్ రానున్నారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. విమానాశ్రయం నుంచి నేరుగా ఆమె తన నివాసానికి వెళ్లనున్నారు. అయితే తమ అభిమాన నాయకురాలు దాదాపు ఐదు నెలల తర్వాత తెలంగాణకు వస్తుండటంతో బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. ఆమెకు ఘనస్వాగతం పలికేందుకు భారత జాగృతి భారీ ఏర్పాట్లు చేసింది. ఎమ్మెల్సీ కవితను ఈ ఏడాది మార్చి పదిహేనున ఈడీ, ఏప్రిల్ పదిహేనున సీబీఐ అరెస్ట్ చేశాయి. అప్పట్నుంచి ఆమె తీహార్ జైల్లోనే ఉంటున్నారు. ఈ ఐదు నెలల్లో అనేక పరిణామాల అనంతరం కేసు సుప్రీంకోర్టుకు చేరింది. కవిత బెయిల్ పిటిషన్పై మంగళవారం విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈడీ, సీబీఐ రెండు కేసుల్లోనూ బెయిల్ ఇచ్చింది. ట్రయల్ కోర్టు రిలీజ్ వారెంట్ ఇవ్వడంతో నూట అరవై నాలుగు రోజులుగా జైల్లో ఉన్న కవిత జైలు నుంచి బయటకొచ్చారు. అయితే మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు జైలు నుంచి బయటకు వచ్చిన ఎమ్మెల్సీ కవిత భావోద్వేగానికి లోనయ్యారు. ఐదు నెలల తర్వాత బయటికి రావడంతో భర్త అనిల్ కుమార్, సోదరుడు కేటీఆర్ కుమారుణ్ణి చూసి కన్నీరు పెట్టుకున్నారు. ఆమె విడుదల సందర్భంగా జైలు వద్దకు మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ ఎంపీ, ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. తాను కేసీఆర్ బిడ్డనని, తప్పు చేసే ప్రసక్తే లేదని అన్నారు. ప్రజల కోసం మరింతగా పోరాడతానని చెప్పుకొచ్చారు. అనంతరం ఢిల్లీలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి నేతలతో కలిసి వెళ్లారు. ఈ సందర్భంగా అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి కవిత కృతజ్ఞతలు తెలిపారు.